వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కుటుంబంపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైసీపీ నేతలు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి నేతృత్వంలో ఎస్ఐ బ్రహ్మానాయుడుకు ఫిర్యాదు అందజేశారు. నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త కిలివేటి సంజీవయ్య ఆదేశాలతో జట్టి వేణు యాదవ్ పేరుతో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. న్యాయం జరగకపోతే జిల్లా అధికారులను ఆశ్రయిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జట్టి వేణు యాదవ్, వైసీపీ పట్టణ అధ్యక్షుడు Krupakar Reddy, municipal vice chairman Chindi Satyanarayana, Mejeru Ramakrishna Reddy, Aluru Ramesh Reddy తదితరులు పాల్గొన్నారు.
మా జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన దానికి మాకు మనస్తాపం చెంది సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులందరూ సూళ్లూరుపేట నియోజకవర్గంలోని సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో సంబంధిత అధికారి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు దాని మీద తగు విచారణ చేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మీద సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని నానా రకాలుగా పోస్టులు పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నటువంటి వ్యక్తుల మీద ఈరోజు మా నాయకుడు సూళ్లూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త సంజీవయ్య గారి ఆదేశానుసారం సూళ్లూరుపేటలోని మా నాయకుడు జట్టి వేణు యాదవ్ గారి పేరుతో సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో సంబంధిత అధికారి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు దాని మీద తగు రీతిగా స్పందించి ఆ విధమైనటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టిన వారిపై తగిన చర్యలు తీసుకుని ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా పై అధికారుల స్థాయికి దీన్ని తీసుకెళ్ళి ఇటువంటి పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకునేదాకా మా పోరాటం ఆగదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.